చూశారా, ఇది నిత్య యవ్వనాది చూర్ణం. ఈ చూర్ణం వాడిన గణములు, ఈ చూర్ణం వాడిన శరీరము పుష్టి, వీరవృద్ధి, తేజస్సును పెంచును, మంచి ఆకలి, నిద్ర, జీర్ణశక్తి వృద్ధి చేయును, ఆయుష్ను పెంచును, పూర్వము యవ్వనమును తిరిగి ప్రసాదించును, ముసలితనము, మానసిక అలసట, శారీరక బలమును, ఆయాసము, నిరుత్సాహము, నరాల బలహీనత హరించును. ఏ వ్యాధులు దరిచేరకుండా రోగ నిరోధక శక్తి పెంచే ఈ యొక్క అద్భుతమైన ఈ నిత్య యవ్వనాది చూర్ణము సంభవ శక్తి పెంచును. ఈ ఔషధం సేవించడంతో ముసలితనము దూరమై చక్కటి రూపాన్ని పొందుదురు. ఎంతోమంది ఈ కరోనా మహమ్మారి వ్యాపించిన తర్వాత శరీరము రోగ నిరోధక శక్తిని పెంచుకోవడానికి కొన్ని చెడ్డ చెడ్డ మందులు వాడి శరీరాన్ని నిరుత్సాహంగా చేసుకొని ఎంతోమంది సతమతమై మృత్యువాత పడ్డారు. ఇది మా అనుభవంగా చెప్తున్నా. కాబట్టి ఈ చూర్ణము సేవించిన ఎటువంటి సైడ్ ఎఫెక్టు ఉండదు. 20 మూలికలు చూపించాము, కానీ ఇందులో 25 మూలికలు దాగి ఉన్నాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్టు ఉండదు. చక్కటి ఆరోగ్యాన్ని ఇచ్చి మీ యొక్క చక్కటి జీవితాన్ని ఎంతో ఉత్సాహంగా గడపాలంటే ఈ యొక్క చూర్ణాన్ని సేవించండి. నమస్తే.